అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కేబినెట్ మీటింగ్లో ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి అన్నదాత పథకం అనేది వస్తుంది, విడుదల చేస్తారు, రైతులకు డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితమే కేబినెట్ మీటింగ్ అనేది మొదలైంది. ఇక రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా అని ఉండేది. ఆ గతంలో రైతు భరోసా ద్వారా కేవలం 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇప్పుడు అలా కాదండి, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రైతుల బాధలను అర్థం చేసుకుని అర్ధానికి సగానికి సగం డబ్బులు అనేది పెంచడం జరిగింది. అంటే గతంలో 7,500 ఇస్తుంటే ఇప్పుడు 14,000 రూపాయలు అయితే ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఇక దీంతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పథకం వర్తించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకంతో 7,000 రూపాయలతో పాటు మొదటి విడత పిఎం కిసాన్ కింద 17 విడత 2,000, మొత్తం కలుపుకుంటే 9,000 రూపాయలను మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఇక రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని, ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఈ నెల చివరి వారం నుంచి కూడా ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.